ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం అప్పుడు ఐదేళ్ళు నిర్లక్ష్యానికి గురైంది ప్రాంతం అంతా కూడా ఇప్పుడు మళ్ళీ వాటి మీద దృష్టి కేంద్రీకరించి త్వరలో ఈ యొక్క హిందూ ప్రాంతి ఒక మన రాష్ట్రంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలపాలన్నదే నా చేయం ఆయన సంకల్ప కలియం సో తప్పకుండా ఇంకా ముందు ముందు ఇటువంటి ఎన్నో జరుగుతున్న మార్పులతో పాటు ప్రపంచంతో మనం మారాలి మారకపోతే అది మన దురదృష్టం సో మార్చగల కళ్ళ ముందు కనబడతాన ప్రత్యక్షంగా ఉన్నది జరుగుతున్న మార్పులన్నీ కూడా ఇప్పుడు ఇవాళ ఈ స్మార్ట్ కార్డు ఏదైతే రేషన్ కార్డు సో అందరూ కూడా ఒక అంటే మన సింగిల్ విండో సిస్టమ్ అంట అంటే ఎవరు వచ్చినా వాడు వాడు చేస్తారు ఇప్పుడు వాడు ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు మనం అందరికి వెళ్తే ఏముంది స్పందన చెప్తున్నారు ఏమీ లేదు అక్కడ నాలుగు కాలేజీలు అన్నారు రెండు వేల వంద కోట్లు అన్నారు మరి వాడు ఖర్చు చేసినంత రెండు వందల రెండు వందల పన్నెండు కోట్లే వాడు ఖర్చు పెట్టింది అన్ని ఎలా ఉన్నాయో చూస్తారు మన దగ్గర కూడా మెలికల్ కాలేజ్ గ్రౌండ్ ఫ్లోర్ చేశాడు పైన మొదటి ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్ కొట్టి గోడలు మాత్రం కట్టారు అంత పరిస్థితులు ఏదైనా ఒక లైబ్రిటీ ఉండాలి గవర్నమెంట్ కి ఎప్పుడు ఒక పిపీపి మోడల్ అంటే ఏంటంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ అది తెలుసుకోవాల్సింది అంటే ఇచ్చేయడం ఆలస్యం గురి కావడం కాదు ఎవరు ఇచ్చి ఇచ్చిన వాడికి యాజమాన్యం ఉంది ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది అథారిటీ ఉంటుంది వాళ్ళ మీద పార్ట్నర్షిప్ ఉంటుంది వాళ్ళలో ఉన్నప్పుడు ఆ భయం ఉంటున్న వాడికి అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితే అన్నిట్లో కూడా వాడికి ఒక బాధ్యత భయం ఉంటుంది క్వాలిటీ ఉంటుంది క్వాలిటీ కూడా ఉంటుంది అడుగు బాధ్యాయులు కూడా ఒక క్వాలిటీ కమిటీ ఉంటుంది అంటే ఉంది ఇంకా చేసేది ఏమి లేదు కానీ ఇంకా మళ్ళీ అధికారంలో రావాలని ఒక మొబలాట తప్పితే ప్రసంగాలు తప్పితే ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే ఇదేదో చేద్దామని ఒక నిబద్ధతతో ఒక సంకల్పంతో తన్నుకొచ్చిన ఒక అభివృద్ధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు అంతే